శరణ్య వాళ్ళ జంట, అనన్య వాళ్ళ జంట కలిసి కూర్చొని సత్యనారాయణ స్వామి వ్రతం పూర్తి చేస్తారు. వ్రతం పూర్తయిన తర్వాత శరణ్య దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. నన్ను నా భర్త అర్థం చేసుకునేలా నువ్వే చూడాలయ్యా అని చెప్పి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా భోజనానికి కూర్చుంటారు. ఇక అప్పుడు పంతులు గారు వచ్చి ముందు అందరికీ ఈ ప్రసాదం పెట్టమ్మా అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక ఆ ప్రసాదంలో అనన్య విషం కలపడం గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఈ ప్రసాదం తిని అందరూ కూడా కైలాసానికి వెళ్ళటం ఖాయం అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మా అందరూ చేతులు చాపండి, అమ్మాయి ప్రసాదం పెడుతుంది అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు శరణ్య ప్రసాదం అందరికీ పెట్టుకుంటూ అక్క మీరు కూడా భోజనానికి కూర్చోండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య కాంచన ఇద్దరూ టెన్షన్ పడుతూ మేము తర్వాత తింటాంలే, మేము కూడా వడ్డిస్తాము అని చెప్పి చెప్తూ ఉంటారు. పర్వాలేదక్క నేను వడ్డిస్తాను, మీరు కూర్చొని భోజనం చేయండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. పర్వాలేదు శరణ్య తర్వాత తింటాను అని అనన్య చెప్తూ ఉంటే అప్పుడే రోహిత్ వచ్చి రా అనన్య భోజనం చేద్దాం అని చెప్పి అనన్య చెయ్యి పట్టుకొని తీసుకెళ్లి భోజనాల్లో కూర్చోబెడతాడు. ఇక శరణ్య చాలా సంతోషంగా అందరికీ సత్యనారాయణ స్వామి ప్రసాదం పెడుతూ ఉంటుంది. ఇక కాంచన అనన్య ఇద్దరూ కూడా మనం మందు కలిపిన ప్రసాదం మనమే తినాలా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక శరణ్య కాంచన అనన్య కూడా ప్రసాదం పెడుతుంది. ఆఖరిగా దర్శన్కి ప్రసాదం పెడుతూ ఉంటే దర్శన్ కోపంగా శరణ్య వైపు చూస్తూ ఉంటాడు. ప్రసాదం తీసుకో దర్శన్ అని ఆనంద భైరవి చెప్పడంతో దర్శన్ కూడా ప్రసాదం తీసుకొని అందరూ కలిసి ఒక్కసారే ప్రసాదాన్ని నోట్లో పెట్టుకుంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.